రెవెన్యూ, సర్వే, రిజిస్ట్రేషన్ శాఖలు మూడు అనుసంధానం. బ్లాక్ చైన్ టెక్నాలజీతో చర్యలు, అక్రమాల నిరోధానికి ప్రభుత్వం కసరత్తు. ఒక సంచలన నిర్ణయం కాబోతుంది ఏపీలోని. భూ వ్యవహారాల్లో పారదర్శకత తీసుకొచ్చేందుకు కొత్తగా అటు రెవెన్యూ వ్యవస్థ, ఇటు సర్వే వ్యవస్థ, అటు రిజిస్ట్రేషన్ శాఖలు మూడు కూడా కార్యకలాపాలను బ్లాక్ చైన్ టెక్నాలజీతో అనుసంధానించి పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసిన కొన్ని మండలాల్లో రానున్న 6 నెలల పాటు భూ రికార్డుల నిర్వహణకు బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది ఉపయోగించబోతున్నారు. మనం చూసుకుంటే ఇందులోని సాంకేతిక 3 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా వాడుకునేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. వెబ్ల్యాండ్లో ఉన్న లొసుగులు ఆధారంగా రెవెన్యూ ఉద్యోగులు తమ ఇష్టం వచ్చిన వారి పేర్లను ఎక్కించి భూ ఆక్రమణలకు ఊతమిస్తున్నారు. ప్రభుత్వ భూములే కాకుండా ప్రైవేటు భూములు కూడా యజమానుల పేర్లను మార్చేస్తున్నారు. మనకి విస్తీర్ణాలను కూడా తగ్గిస్తున్నారు. తహసీల్దార్లు, ఇతర ఉన్నతాధికారులు డిజిటల్ సిగ్నేచర్ అనేది దుర్వినియోగం చేస్తూ ఉన్నారన్నమాట. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్లు సైతం వివరాల నమోదులో అక్రమాలు అయితే మూలాలకు పాల్పడుతున్నారు. నిషిద్ధ జాబితా నుంచి ఫ్రీ హోల్డ్ భూములను కూడా తప్పించే క్రమంలో ఇలాగే ఆయా స్థాయిల్లో 5 లక్షల ఎకరాల వరకు కూడా అక్రమంగా తప్పించారు. బ్లాక్ చైన్ టెక్నాలజీ వాడకం వల్ల నిబంధనలకు విరుద్ధంగా నిషిద్ధ భూముల జాబితా నుంచి భూములను తప్పించేందుకు వీలైతే ఉండదు. ప్రతి ప్రక్రియ కూడా నిక్షిప్తం అయితే చేయడం జరుగుతుంది. ఈ సాంకేతికత వాడకంతో భూ కార్యకలాపాలకు సంబంధించిన బ్లాకులన్నీ కూడా అనుసంధానింపబడతాయి. కేంద్రీకృత డేటాబేస్ ఉండదు. లావాదేవీలన్నీ కూడా సురక్షితం చేయటం వల్ల నమోదైన సమాచారాన్ని ఎవరు మార్చలేరు. ఒకవేళ అలా చేస్తే ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా వివరాలను పక్కదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారో స్పష్టంగా తెలుస్తుంది. అనుమానాస్పదంగా వివరాలు నమోదు లేదా మార్చేందుకు ప్రయత్నిస్తుంటే ఆన్లైన్లో వెంటనే కనిపెట్టేందుకు వీలవుతుంది. భూముల వ్యవహారాల్లో బ్లాక్ చైన్ టెక్నాలజీ తప్పనిసరన్న ఉద్దేశంతో అమలుపై ఉన్నతాధికారులు కసరత్తు అయితే చేస్తున్నారు. ఇక మ్యూటేషన్ల డిజిటలీకరణ కూడా రెవెన్యూ శాఖలో ప్రస్తుతం సవాలుగా ఉన్న సమస్యల్లో మ్యూటేషన్ ఒకటనమాట. సో భూముల చేతులు మారినప్పుడు యాజమాన్య మార్పునకు మ్యూటేషన్ కోసం సచివాలయంలో దరఖాస్తు చేస్తున్నారు. దీనిపై తొలుత క్షేత్రస్థాయిలో విఆర్ఓ పరిశీలిస్తున్నారు. అప్పటి ఆయన నుంచి రెవెన్యూ ఇన్స్పెక్టర్, తర్వాత తహసీల్దార్కు సిఫార్సు చేయ వెళ్తుంది. తహసీల్దార్ నిర్ణయాన్ని బట్టి దరఖాస్తుదారులకు పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తున్నాయి. యాజమాన్య మార్పులకు తగ్గట్టు సుమారు 10 నుంచి 15 పేజీల దస్త్రం రూపొందుతుంది. ఆన్లైన్లో సంక్షిప్తంగానే వివరాలు అయితే నమోదు చేస్తున్నారు. వివాదాస్పదమైన ఇక క్షేత్రస్థాయి అధ్యయన నివేదికలు అందుబాటులో ఉండటం లేదు. ఈ పరిస్థితిలో మ్యూటేషన్ చేయడానికి ముందు వివిధ స్థాయి సిబ్బంది నివేదికలు, ఇతర సమాచారాన్ని కొత్త సాంకేతిక సాయంతో ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. ఈ నివేదికలు ఆర్టీఓ, జేసీ స్థాయిలో ఎప్పటికప్పుడు అయితే చూసేందుకు వీలుంటుంది. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాబోయే 6 నెలల్లో ఏపీలో సంచలనం అయితే బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉపయోగించి అటు రెవెన్యూ, ఇటు సర్వే, ఇటు రిజిస్ట్రేషన్ 3 శాఖలను కలిపి చేస్తారు. ఒక్కటంటే ఒక్కటి కూడా ఎవరు తప్పులు ఎంటర్ చేయడానికి అయితే కుదరదనమాట. ఎవరి భూమి వాళ్ళకే సేఫ్గా జాగ్రత్తగా అయితే ఉంటుంది. ఎవరి పేర్లు ఎవరు మార్చలేరు.
ఈ టెక్నాలజీ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు ఏపీలోని. ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.